రండి, రక్షణ పొందండి, యేసుక్రీస్తు రాకడకు సిద్ధపడండి. 25వ వార్షికోత్సవ సందర్భముగా Seventh Day Adventist Central Church Zaheerabad వారు నిర్వహించు అంత్యకాల సువార్త మహాసభలు. అంత్యకాల సువార్త మహాసభలు తేదీలు 2, 3, 4, 5 ఏప్రిల్ 2025. సమయం ప్రతిరోజు సాయంత్రము 6 గంటలకి. వాక్యోపదేశకులు డాక్టర్ జెస్సిన్ ఇజ్రాయేలు గారు, అంతర్జాతీయ వర్తమానికులు. ముఖ్య గాయకులు పాస్టర్ సిరివెల్ల హానోకు గారు, బ్రదర్ చిన్ని సవరపు గారు. స్థలం మేరీమాత చర్చ్ ఎదురుగా, ఓపెన్ గ్రౌండ్స్, జహీరాబాద్. ప్రేమతో ఆహ్వానించువారు బి చెన్నయ్య గారు, సంఘ కాపరి, సంఘ పెద్దలు మరియు సంఘ సభ్యులు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము.